హాయ్ అండి, welcome back to my channel. ఇది part 3 అండి. 1, 2 ఎవరన్నా చూడకపోతే 1, 2 పార్ట్స్ ఒకసారి చూసేసేయండి. ఇది part 3. ఇక రిషి వసులు ఇద్దరు కూడా ఏంజిల్ వాళ్ళ ఇంట్లో అయితే ఉంటారనమాట. మొక్కులు అయితే కలవడానికి వస్తారు. ఇక అలా వచ్చినప్పుడే ఇక రిషికి అయితే నిజాలు ఏవి తెలియకపోవడం ద్వారా ఇక వస్తారనే నిజాలన్నీ చెప్పేస్తుందనమాట. ఇక మీ అన్నయ్య ఇదంతా చేస్తున్నారంటే, అవును సార్ మాకు కూడా డౌట్, ఇన్వెస్టిగేషన్ 90% పూర్తయింది, ప్రతి దాంట్లోనూ మీ అన్నయ్య ఇన్వాల్వేషన్ ఉంది చూడు కావాలంటే అని చెప్పేసి అన్ని ప్రూఫ్స్ అయితే చూపిస్తూ ఉంటాడనమాట. ఇక ఇలా ఉన్న టైంలోనే ఇక తను అంటే ముకులు ఇక ఏంజల్ ఇద్దరు కూడా మీ అమ్మగారు నాకు గురువు గారు కాబట్టి ఈ కేసుని ఇంత డెప్త్గా నేనే టేకప్ చేసింది, ఎందుకంటే ఆవిడ మీద నా అభిమానం అని చెప్పేసి ఇక ఇదంతా చెప్పేసి వెళ్తూ ఉంటాడనమాట. ఇక రిషి నిజం తెలుసుకొని అన్నయ్య ఎంత దుర్మార్గుడా అని చెప్పేసి అనుకుని ఇక ఎందుకు ఇలా చేశాడు, నన్ను అడిగితే నేనే ఇచ్చేసేస్తాను కదా హ్యాపీగా, ఎండి చైర్ కోసం అమ్మని ఇలా చేశారా అని బాధపడిపోతూ ఉంటాడనమాట. ఇక ఎలాగైనా ఇక అన్నయ్యని మార్చాలని చెప్పేసి ఇక ఒక ప్లాన్ అయితే వేద్దామని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక్కడ దేవయాని కూడా ఎక్కడ రిషికి నిజం తెలిసిపోతే బండారం అంతా బయటపడుతుందని చాలా అంటే టెన్షన్గా అయితే ఉంటుంది. ఇక్కడ రిషికి నిజాలన్నీ తెలిసిపోతాయి అనమాట. ఇక ధారణి అయితే వస్తారు ఫోన్ చేసి, ఇక మా ఆయన ఏం చేశారు, రిషి బాగానే ఉన్నాడు కదా, రిషికి ఏం కాకూడదు వస్తారా అని అంటే, వదిన మీరు కూడా నాకేం చెప్పకుండా ఎందుకు ఇలా దాచారంటే, నువ్వు తట్టుకోలేవనే రిషి ఇన్నాళ్ళు మీ అన్నయ్య గురించి చెప్పలేదు అని చెప్పేసి ధరణి కూడా అయితే అంటూ ఉంటుందన్నమాట. అత్తయ్య గారు ఇంకా ఆయన ఇద్దరు ఒకటే, వాళ్ళిద్దరూ ఎప్పుడు కుట్రలు చేస్తూ ఉంటారు అని చెప్పేసి ఇక ధరణి అయితే చెప్తూ ఉంటుంది. ఇక దాంతో పెద్దమ్మని చిన్నప్పటి నుంచి ఎంతగా అభిమానించాను, అమ్మ కూడా దగ్గర లేకపోయేసరికి అమ్మ కంటే ఎక్కువగా నన్ను ఇలా అభిమానించే పెద్దమ్మ ఎంత మోసం చేసిందా అని చెప్పి తెగ బాధపడిపోతూ ఉంటాడనమాట. ఇలా ఉన్న టైంలోనే ఇక మన మహేంద్రది ఇంకా అనుపమ లవ్ స్టోరీ కూడా తెలిసేసి ఇక అమ్మ వెళ్ళిపోయిన తర్వాత ఇక అన్నీ తనే చూసుకుంటున్నారు కదా, ఇక డాడీ సంతోషంగా ఉండాలంటే వాళ్ళిద్దరిని ఒకటి చేయాలి వస్తారా అని చెప్పేసి ఇక వస్తారకైతే రిషి అయితే చెప్తాడు, నేను ఒప్పిస్తాను అని చెప్పేసి అనుపమ గారిని నేను ఒప్పిస్తానని చెప్పేసి అంటుంది. నిజానికి వాళ్ళిద్దరూ ఒప్పుకోరు, వాళ్ళిద్దరూ ఎప్పటికీ ఫ్రెండ్స్గా ఉండిపోదాం అనేసి అనుకుంటారు. కానీ మనం వాళ్ళని ఒక్కటి చేయాలి, వాళ్ళ ప్రేమను ఒక్కటి చేయాలి, ఆ ప్రేమ ఎప్పటికీ కూడా ఓడిపోకూడదు అని చెప్పేసి అమ్మ స్థానాన్ని ఇక అనుపమ మేడంకి ఇవ్వాలని చెప్పేసి ఇక రిషి వస్తా చెప్తే నేను చూసుకుంటాను సార్ ఇదంతా అని చెప్పేసి ఇక వస్తారా అంటుందన్నమాట. ఇక ఇలా ఉన్న టైంలోనే ఇక ముకుల్ మంచితనం అదంతా చూసి ఏంజల్కి తగ్గ జోడి ఎవరా అని చెప్పేసి వెతుకుతూ ఉంటే ఇక ముకుల్ కనిపిస్తాడు. ఇక ముకుల్ అయితే బాగుంటుందేమో, ఇక చాలా మంచివాడు, అంత మంచివాడిని ఇక ఏంజల్కి మనం ఎవరిని తీసుకురాలేమో అనేసి అంటూ ఇక రిషి వసుధరలు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మరి ముకుల్ని ఒప్పుకుంటాడా అని అంటే ఏంజల్ని చూస్తే ఎవరైనా ఒప్పుకుంటారు, మన ఏంజల్ అంత బాగుంటుంది కదా అని చెప్పేసి, అయినా సరే ఒకసారి అడుగుతాము అని చెప్పేసి అంటే ఇక ఈ కేసు ఇన్వెస్టిగేషన్ కోసం చాలా అయితే కష్టపడ్డారు. కష్టపడిన దానికి మీకు ఒక మంచి అమ్మాయిని వైఫ్గా మేము చూసాము, మీ పెళ్లి చేసే బాధ్యత మాదే అనేసి అంటే, అంతకంటేనా నేను మాకు కూడా అదే ట్రయల్స్లో ఉన్నాం, ఇంట్లో వాళ్ళు కూడా పెళ్ళి పెళ్ళి అంటున్నారు అని అంటే ఇక ఏంజల్ అని చెప్పంగానే ఇక నవ్వుతూ అయితే ఉంటాడనమాట. అంటే ఇష్టమే కదా అని అంటే నాకు ఫస్ట్ టైమే నచ్చింది ఏంజల్ అని చెప్పేసి చెప్తూ ఉంటాడు ముకులు. ఇక ఏంజల్ కూడా అప్పుడే రావడంతో ఇక ఇద్దరికి కూడా ఇష్టపడుతూ ఉంటారనమాట. కథ సుఖాంతం అయ్యే టయానికి ఇక అందరిని ఒక్కటి చేసేసి కథను ముగించే ప్రయత్నం అయితే ఉంటుంది. చూద్దాం ఫ్రెండ్స్, ఇక రాబోయే కథలో అయితే ఇక అన్ని నిజాలు రిషికి తెలిసిపోయినా సరే ఇక రిషి అంటే శైలేంద్రని మారుస్తాడా, మార్చకుండానే ఇక జైలుకి పంపించేసి ఉన్నోళ్ళతో క్లోజ్ చేస్తారా అనేది మనం నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ చూద్దాం. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.